Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీరందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేసిందండి. సో ఎవరికి ఖాతాలో డబ్బులు జమ చేసింది అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మసీదుల్లో పనిచేస్తున్న ఇమాములు మౌజన్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా ఆరు నెలలకు గాను వీరికైతే ఇచ్చేటువంటి గౌరవ వేతనం ఏదైతే ఉందో రిలీజ్ చేయడం జరిగింది. సో ఇలా రిలీజ్ చేసినట్లయితే అధికారులు అయితే చెప్పారు, నలభై ఐదు కోట్లు అయితే రిలీజ్ చేసినట్లే చెప్పారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మసీదుల్లో ఎవరైతే ఇమాములు మౌజములు పనిచేస్తూ ఉంటున్నారో వీరందరికీ కూడా గౌరవ వేతనం కింద ప్రభుత్వం అయితే సెట్ చేసిందండి. గతంలో నుంచి ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం మొదలైంది. అయితే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సంబంధించి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సంబంధించి డబ్బులు అయితే ఆరు నెలలకు గాను రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఈ యొక్క డబ్బులకి ఎలిజిబిలిటీ ఉన్నారో వీరందరి అకౌంట్లో కూడా జమ చేసినట్లయితే అధికారులు అయితే చెప్పడం జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.